మరి ఈరోజు ముస్లింలు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడం మనం గ్రహిస్తూ ఉంటాము. ఎవరైతే ఇస్లామీయ ధర్మశాస్త్రం ప్రకారంగా జీవితాన్ని గడుపుతాడో అలాంటి వ్యక్తి మరి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాడా? పోనీ ఇస్లాం ధర్మం ఏమైనా అనుమతిస్తుందా అంటే లేదు సోదరులారా. ఎందుకంటే బర్త్డేలు జరుపుకోవడం, హ్యాపీ న్యూ ఇయర్లు చెప్పుకోవడం ఇస్లాంలో అనుమతి లేదు వీటికి. అందుకే ఏ వ్యక్తి అయితే ఇస్లాం ప్రకారంగా ఇస్లామీయ ధర్మశాస్త్రాన్ని కట్టుబడి తన జీవితాన్ని గడుపుతాడో ఆ వ్యక్తికి అనుమతి లేదు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఏమన్నారు? మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. ఏమంటున్నారు? ఎవరు ఏ జాతి ప్రజలను అనుసరిస్తాడో అతడు వారిలోని వాడిగా లెక్కించబడతాడు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అబూ దావూద్ గ్రంథంలో 4031 హదీస్ వస్తుంది.